ఓం శ్రాధ్యక్షాయ నమః, ఓం శ్రీమణికంఠాయ నమః, ఓం సర్వోత్తమాయ నమః, ఓం జగద్రక్షకాయ నమః, ఓం జ్ఞాన ఓం జ్ఞానదేవతాయ నమః, ఓం గుణాగణరూపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గుణనిధయే నమః, ఓం గోపాలే రామపూజితాయ నమః, ఓం పంచబ్రహ్మపురాణాయ నమః, ఓం పార్వతీతనయాయ నమః, ఓం జటాధరాయ నమః, ఓం జలనిభాయ నమః, ఓం జామిన్యాదిషుపూజితాయ నమః, ఓం గణపతయే నమః, ఓం గవాంపతయే నమః, ఓం హర్పతయే నమః, ఓం హంసాయ నమః, ఓం అధిష్ఠా.
అమెరికాలోని న్యూజెర్సీలో ఎడిసన్ ప్రాంతంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. సాయిదత్త పీఠం ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. అయ్యప్ప అభిషేకం, రుద్ర పారాయణం, సామూహిక సహస్రనామార్చన, భజనలు వైభవంగా నిర్వహించారు. పడిహారతిని ఏర్పాటు చేశారు. న్యూయార్క్, పెన్సిల్వేనియా, న్యూజెర్సీలోని అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. జనవరి పదమూడున ఇరుముడితో మేరీల్యాండ్లోని అయ్యప్ప మందిరానికి వెళ్లి దీక్షను పూర్తి చేయనున్నట్లు నిర్వాహకులు శ్రీ రఘుశర్మ శంకర తెలిపారు.
మన సాయి దత్తపీఠంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నవంబర్ నుంచి అయ్యప్ప మండల దీక్ష పూజలు స్టార్ట్ అయినాయి. మండల దీక్ష కొంతమంది అయ్యప్పలు ఫార్టీ వన్ డేస్ దీక్ష చేసి కొంతమంది మండల దీక్ష పూర్తి చేశారు. కానీ డిసెంబర్ థర్డ్ నుంచి మకర జ్యోతికి మన SDP Ayyappa గ్రూప్ అందరూ కూడా చాలా మంది మాలలు వేసుకొని ప్రతి సండే కూడా స్పెషల్ అయ్యప్ప స్వామి అభిషేకం, భజన్స్ పీఠంలో చేసుకుంటూ, అవే కాకుండా ఎవరైతే మాలలు వేసుకున్నారో వాళ్ళ గృహాల్లో కూడా అయ్యప్ప స్వామి పడి పూజలు ఏర్పాటు చేసుకుని భజనలు ఏర్పాటు చేసుకోవడం, ప్రతిరోజు కూడా మన పీఠంలో అయ్యప్పలకి ఈవినింగ్ మాతలందరూ కలిసి భిక్ష ఏర్పాటు చేయటం, ఇలా కార్యక్రమాలన్నీ నవంబర్ నుంచి ఎంతో చక్కగా జరుగుతున్నాయి. అయ్యప్పలందరికీ ఈరోజు జరిగిన పూజ ఫలితం ఎవరైతే సపోర్ట్ చేశారో మన సేవకులు కానీ, దాతలు కానీ, అయ్యప్పలు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు తర్వాత డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నాడు రెండు శాస్త్రాపీతులు జరిగాయి. చాలా వైభవంగా జరుపుకున్నాము. అయితే ఇక్కడ నేను పంతొమ్మిది సంవత్సరాలుగా చూస్తున్నాను. నేను అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఇండియాలో లాగానే ఇండియాలో కంటే ఎక్కువగా ఇంకా చాలా చాలా పట్టుదలతో చాలా దీక్షగా స్వామిని కొలుచుకుంటూ ఇక్కడ ప్రతిరోజు వచ్చి పూజలు చేసుకుంటూ ఇరుముడి సమర్పించుకొని దాని తర్వాత మేరీల్యాండ్లో ఉన్న అయ్యప్ప స్వామి పదినెట్టమ్మడి దేవాలయానికి వెళ్ళి అక్కడ అందరూ నెయ్యాభిషేకము, తర్వాత ఆ రోజు జరిగేటువంటి పూర్తి పూజ అంతా నిర్వహించుకొని దాని తర్వాత మాల విసర్జన చేయడానికి ఇలా పరిపాటైంది.
నేను ఐదో సంవత్సరం అయ్యప్ప మాల అవధూత సాయిబాబా ముందు వేసుకున్నాను. ఈ షిరిడి అమెరికా కట్టడానికి ఈ ప్రయత్నాలు బాగా జరుగుతున్నాయి. ఆ షిరిడీని అమెరికా ఉంటే ఎంతమందికి ఆ మాల వేయవచ్చు అని చెప్పి అది బాబా అనుగ్రహంలో చాలామందికి అయ్యప్ప మాల వేయడానికి అవకాశం వస్తుంది. ఈ అయ్యప్ప అనుగ్రహం, బాబా అనుగ్రహం కావాలని చెప్పి ప్రార్థిస్తూ.
ఇక్కడ మన ఎస్డిపి ఆధ్వర్యంలో మన జనవరి పదమూడో తారీఖు అందరం శబరియాత్ర చేస్తాం. ఇక్కడ శబరియాత్ర అంటే మేరీల్యాండ్లో ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. అక్కడికి మేము అందరం వెళ్ళి ఇరుముళ్ళు ఇచ్చి అక్కడ అంగప్రదక్షిణాలు చేసి స్వామి కరుణాకటాక్ష దీవెనలతో మళ్ళీ వెనక్కి వస్తాం. స్వామి ఏ శరణం అయ్యప్ప.
నేను ఇక్కడ సాయి దత్తపీఠంలో గత నాలుగు సంవత్సరాల నుంచి అన్నదాన సేవలో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. ఇక్కడ ప్రతి ఏడాది కూడా ఫస్ట్ టూ ఇయర్స్ యాక్చువల్లీ ఇక్కడ ఆ, మండల దీక్షప్పుడు స్వాములకి నేను అన్నదానం భిక్ష అది పెట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అలాగే స్లోలీ ఈ బాబా అనుగ్రహం మూలాన నేను కూడా ఈ మా మార్గంలోకి వచ్చాను. ట్వంటీ వన్ డేస్కి తీసుకున్నాను ఆ, ఈ ఏడాది. ఈ నెక్స్ట్ వీకెండ్ ఏమో మేము మేరీల్యాండ్ వెళ్తున్నాం శివ విష్ణు టెంపుల్కి ఇరుముడితోను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు రఘు శర్మ శంకరమంచి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటాను.
அறியாமல் நான் செய்த பெரிதாக கருதாத கருணை தெய்வமே, பெரிதாக கருதாத கருணை தெய்வமே, அதை பெரிதாக கருதாத கருணை தெய்வமே. ஆனந்தமாய் சரணகீதம் பாடுவே, வழிகாட்டும் குலவிளக்காய் கூட வருவாய், வழிகாட்டும் குலவிளக்கில் நீ துடைத்து கரையேற்றுவாய், கண்களில் நீ துடைத்து கரையேற்றுவாய். சரணம் ஐயப்ப சரணம். பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை.